మహానుభావు.
ఆ! అయితే ఇంకోటి, ఇప్పుడు మీరు మామూలుగా ఈ వ్యవసాయ పనులు చేసినప్పుడు కూడా పాడుతుంటారు ఇలాగ సరదాగా? ఆ! అంటే వాళ్ళు పని చే ఆ!
సాగు చేస్తుంటే రామరామని బాబోని నందన ఓని రవి తెలుగు మోని చెంచీత నేను యారు వాసమని చెంచీత నేను అడవి పాలైనా నోని నందనా దేవకి పుత్రుడిని చెంచి తోలు బాబు ఉదేవ పుత్రుడినే నందానోడు బాబు రామరాములు బామ్మ నందానోడు బాబు రవి ముద్దులు గమ్మ చెంచి తోలు బాబు భార్య రాని నందానోడు బాబు రామచంద్ర లేదే చెంచి తోలు బాబు.
ఆ! హ్మ్.
శ్రీకృష్ణ పరమాత్ముడు చెంచులక్ష్మి కోనలకి వెళ్ళి వాళ్ళు అడుగుతారు కదా చెంచుబామని, నాకు సత్యభామతో సరసపడి వచ్చినాను, రాధారుపుడితో వాదనడు వచ్చినాను, నువ్వు రావాలా నాతో, నువ్వు వస్తే కానీ తీస్తుంటే వెళ్ళిపోతా పని.
హ్మ్. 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 ఆ! ఇప్పుడు ఇంకా ఆళ్ళు ఇంకా సరదాగా చేసుకెళ్ళిపోతారు.
వెనక పాడుతారు ఇద్దరు, వాళ్ళు చేస్తాడు
ఆ?
వెనక్కి పాడుతారండి, వెనక్కి
ఇద్దరు నందనా బొలి బామ
ఆ! ఏమంటారు?
వెనక్కి పాడుతారండి. ఇంకా
వెనక్కి పాడతారా? ఆహా!
సెంచుతా బొలి బామ అంటుంటారు, వాళ్ళు నందనా బొలి బామ వాళ్ళు సెంచుతా బొలి బామ అంటారు.
ఆ! ఆ! ఆ!
నేను ముందు పాడుతుంది, అది ఆగమాడు పరిగెడుతుంది.
ఆ!
నేను రైతు పనికి వెళ్తాను, తను
ఆ! ఆ! ఆహా!
కష్టపడతావు ఏం మనం రైతుల పని పాలేడతాను చేయలేదా.
అదే అదేలెండి. అవును. ఆ! ఆ! అవునులెండి. ఖాళీగా ఉన్నప్పుడు ఏముంది, అది చేయొచ్చు.
ఇప్పుడు గొప్ప మనకాడ సింగర్ పదవి వచ్చిందని అలాంటి ప్రెస్టేజ్ కూడా లేదండి.
ఏం లేదా? ఆ!
మన కట్టు మన బొట్టు
అంటే అమెరికా అమెరికా, ఇక్కడ ఇదే ఇదే. దేని దాని.
ఏది లేదని అంటే ఓలంటే వెళ్ళిపోతే పది కిలో బియ్యం తెచ్చుకోవాలి.
ఆ!
అంటే వెళ్తాయి.
హ్మ్.
అల్లాళ్ళు సూటు బూటు కార్లు మెట్లు మాకు లేదు, చేయలేము కూడా.
ఆ! ఆ!
నేను ఎవరో సీన్ ఇప్పుడు మొన్న షూటింగ్ అయ్యింది, వాళ్ళు ఒక పాట ఇచ్చారు, అది ఎట్టకూడదు కానీ వద్దు, ఆ పాట పాడి వాయించాను.
హ్మ్. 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 వద్దులెండి. ఆ! ఆ! హ్మ్.
నాలుగు రోజులకి ఇరవై వేలు ఇచ్చినారు, రోజుకి ఐదు వేలు వైజాలే పార్కుడు అయ్యింది.
హ్మ్. హ్మ్. వైజాగ్‌లోనే. హ్మ్. హ్మ్.
అది సినిమా రిలీజ్ వాడు పేరు పెట్టలేదు, చాలా మంచివాడు పిల్లడు.
అదే అదే. హ్మ్.
ఇంకా అలాగే మరి ఇంకా ఈ మధ్యన రమ్మని ఫోన్ వచ్చింది, మళ్ళీ ఫోన్ చేస్తా మరి ఈ మధ్యనే హైదరాబాద్ నుంచి వచ్చింది, హైదరాబాద్ అందరికీ షూటింగ్ ఉందన్నారు.
హ్మ్. హుహుహు. ఆహాహా! ఆ!
సరే వస్తాను సరే అన్నాను.
ఆ! ఆ!
ఇలాగే తగలతాయి సంప్రదాయం
ఆ! ఏది అంటే ఏదొస్తే అది వెళ్ళిపోవడం అంతే ఇంకా. ప్లానింగ్ అలాగేం లేదు. హ్మ్.
ఎంత ఇవ్వాలా. ఈ మధ్యన వినాయక చవితికి ఒక ఐదు రోజులు వెళ్ళాను,
హ్మ్.
సంబరాలు వచ్చినట్టు వెళ్తుంటాడండి.
ఆ!
దేవుడి సంబరాలు సొంత కదా, వెళ్తుంటాడు.
అవునవును. ఆ!
చాలా మంచిగా దేవుడు కైకవరం మల చేత కానా భూములుకే గారి పాట ఉంది.
ఆ! ఆ!
అమ్మా కైకమ్మ ఏనాడు అయోధ్య కావాలని కోరినానా, హరి హరి నారాయణ
హ్మ్. <chuckles>
అయాది నారాయణాయ ఆ కరుణించు శ్రీహరి కమలలోచనుడు కైక వరమల చేత కాన భూములకే కాన భూములకే ఏ తీరుకొన్నాడు శ్రీరామచంద్రుడు. వెనకతడు హరి హరి నారాయ ఆది నారాయణ ఆది నారాయణ కరుణించి శ్రీహరి అని పాడతారు.
హ్మ్. <chuckles> పాడేస్తారా? <laughs> పాడతారు.
సుందరాకాండం కానీ సీతాదేవి స్వయంవరం ఇది నలశరిత కానీ ధర్మంగా కానీ పందిరిపాటు రూపంగా దశావతారము కూరమావతారు కుదురైన గోపురం రామావతారం రంగుైన గోపురం పాడు ఇస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంటికాడ దేవుడు తీస్తారు రామవుతారు తప్పుడు గులతోటి, అది పందిరిపాటు అంటారు.
హ్మ్. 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 పందిరి పాటది. ఆ!
అది
ఆ, ఏమంటున్నారు?
దేవుడి పాటగా ఆటికి వెళ్తుంటారండి.
ఉమ్. ఇప్పుడు మీది కూడా ఇదే ఊరు కదా, ఆయన ఊరే.
ఇదే ఊరు వాళ్ళతో
సో మీరు ఇప్పుడు asirayya గారికి ఇంత పేరు వచ్చింది కదా, మీకు ఏమనిపిస్తుంది?
మంచిదే అంటాను.
మంచిది అనిపిస్తుంది.
మంచిదే.
మీ ఊరికి కూడా పేరు వచ్చింది, అమెరికా వరకు ఆయన వెళ్ళాడు, మీకు ఎలా సంతోషమేనా?
పేరు వచ్చింది కదా. వెళ్ళాడు వెళ్ళాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సంతోషం, పేరు వచ్చినాడు, బాగా పేరు వచ్చింది. మరేటి బాగా పేరు వచ్చింది తప్పు.
ఉమ్,
చాలా భగవంతుడు ఇచ్చిన వరవలాడితే ముద్ద బంతి ముద్ద బంతి పువ్వమ్మా
ఉమ్, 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 ఉమ్.
పొద్దు పడిపోయినవ్వమ్మా, సంజి కడ సూర్యుడు అందగాడు నన్నాడే, కొండ చాటు నుంచి కొంగు చోటు దగ్గర వచ్చాడో అమ్మ. ఆ వెలుగులు నావంటే సొగసలు మీవంటే, ఓ చూపు చూడాలి ఓ నవ్వు నవ్వాలి, చూపే చూపే చుట్టాలన్నది. రేపు మాపు కాపురు మంది పెళ్ళెప్పుడమ్మా, అలాగే ఇల్లెక్కడమ్మా, అబ్బో పెళ్ళెప్పుడమ్మా ఇల్లెక్కడమ్మా, పెళ్ళొప్పుకుంటే వైనెక్కడమ్మా, దీపముంచి నీకు నాకు వేరే సాక్షి లేదమ్మా, ముద్దబంతి పువ్వమ్మా పొద్దు పడుపు నవ్వమ్మా, సంజి కడ సూర్యుడు అందగాడు నన్నాడే, కొండచాటు నుంచి కొంగుచాటు దాకా వచ్చాడు అమ్మా, ముందుకి వచ్చాడే ముచ్చటి పడ్డాడే, గోరెంక ముద్దిచ్చి గోరెంకాలిచ్చింది, కొమ్మ కొమ్మని కోకన కట్టింది, ముద్దుల కొమ్మ మునకాలిచ్చి చీరక్కడమ్మా రేకెక్కడమ్మా చెట్టెక్కునమ్మా సిగ్గెందుకమ్మ, చీరగట్టి నీకు సిగ్గే లేదు ఓయమ్మో, ముద్ద బంతి పువ్వమ్మా పొద్దు పడుపు నవ్వమ్మా, సంజికడ సూర్యుడు అందగాడు నన్నాడే, కొండచాటు నుంచి కొంగుచాటు దాకా వచ్చాడో అమ్మ. కష్టంగా వచ్చింది.
ఇప్పుడు ఇది ఆ, ఆ, ఏ, ఏ, ఆ, లా- లాస్ట్.
అయితే కష్టాలు నష్టాలు భరించి ఎందరో పాడుకులతో పాడి పాడి వెనక పాడి వాళ్ళు తాగే చల్లబెట్టినే అలాగ బాధలు పడుకొని బందులు పడుకొని వాళ్ళు వెనకేసుకొని ప్రెస్టేజ్కి పేరుకే డబ్బులు ఎంత పడని పడకపోని ఉన్ని లేకపోని జనాలు కూర్చొని కదిలాలు కాదు పూర్వం.
ఉమ్, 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 ఉమ్. అది.
ఆ అప్పంగి కిర్లా మాయకోల తోటి సైడ్ ఎలంలో కాపులు asirayya గారు పాడంటే వీటికే బిడిసిపోయారు.
ఆ, ఆ, ఆ.
పోయి నాదో ఏ నా నాదా నా ప్రేదాదుండ నాదో నా నాదా నాదో నా నాదా, అలాగే నా ప్రాణనాథుండా నా ప్రాణనాథుండా అమ్మా ఏడమ్మో నా భరతేమి అని ఏ చోట నున్నాడమ్మా. ఇలాంటి వరదలు బ్రహ్మ పూర్వం ఆ త్రైలోక సుందరి ఆ అత్త మామూలు వెళ్ళి ఎలగడుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెళ్ళే మూడు సంవత్సరాలు అయ్యింది, నా భర్త కనిపించలేదు.
హ్మ్. హ్మ్.
అత్తమ్మ కొడుకువైనా నీవే, కోడలవైనా నువ్వు, ఈ కోట నీదమ్మా, ఈ కోట నీదమ్మా, ఆ ఈ మేడ నీదమ్మో, ఈ మేడ నీదమ్మా, నా పదిలేని మేడలో నాకెందు కన్నదమ్మ.
హ్మ్.
అవును, భర్తలేని మేడలు ఎందుకు? పాము పెళ్లి చేసినారు. ఆ అరిమిలి దగ్గర పామే పుట్టింది ఓని సొమ్ము.
ఆ!
ఆ పాము అనుకుని కత్తి తీసుకెళ్ళి మెడలో పుస్తి కట్టారు, ఆవిడ మెడలో తాళి కట్టారు.
హ్మ్.
ఆ మహాతల్లి వచ్చి అడిగింది, పెళ్ళే మూడు పంటలైంది, నాకు పెరుముడు కనబడలేదు అంటే అత్త అంటుందట. అతడు శ్రీ విష్ణువు పానుపు శివునికి కంకణం పేరుకి పుత్రుడి ప్రజలకు భయంకరుడు.
హ్మ్.
రెండు నాలుగులతో నిండు పగడలతో వంటింటి గదిలోన ఒంటరిగా ఒక మూల, ఒంటరిగా ఒక మూల పెట్టుతో నీ భర్త పట్టి ఉన్నాడే పట్టి ఉన్నాడు. దేవదేవా ఇప్పుడు మూలనున్న పెట్టి ముందరకు తెచ్చింది. ఆ పెట్టుకప్పులు ఎత్తి ఈ పామునే చూపింది. ఆ భర్త వైపులు చూసి బామా సుందారి బాలా సుందారి. ఆ త్రైలోక సుందర పామును చూసి గడ్డపై రుచ్చంబు ఒడ్డు తెగినట్లు శిరస్సుకి మొండులా కిందకు ఒరిగింది. వాళ్ళ అత్త మా అత్త మా అత్తయ్య అరిమిలా నా భర్తని తెమ్మంటే పామును చూపావే, ఈ ఏ జాతి గర్భమని ఆ జాతి పుట్టాలి, నేను వినలేదు కనలేదు, ఈ వింత భూమిలోనా ఈ ఎండికాడు కడుపునా. అమ్మా సుందరి, నిన్ను అడగనొచ్చినప్పుడు తిరిగి ముప్పులేవని చెప్పడం వీధానికి కత్తికి కాదు పెళ్ళని చెప్పడం ఇందుకే మా ఓను సముద్ర పామే పుట్టిందని ధర్మంగా రాజు అరిమిలీదేవి చెప్పారు ఆవిడ కోడలకి. ఆ పాము నెట్టుకొని దివ్య శాస్త్రాలు అవుతుంది ఆ త్రైలోక సుందరి. ఆ పుణ్యశాస్త్రాలకు వెళ్ళి బెమ్మగొండకి వెళ్ళి పాముని మణించేసుకుని వస్తుంది. ఆ పాడి నా పిల్లల్ని పెంచుకోండి.